మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కంపరేగుల గ్రామంలో అన్నదమ్ములిద్దరూ కూడా కలిసి ఉంటున్నారు. అన్న కోపడ్డాడని తమ్ముడు మనస్తాపంతో ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అయితే నిజంగా ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్న విషయాలకి మనస్తాపానికి గురి కావడం, మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్యకు పాల్పడడం చాలా కామన్ అయిపోయింది. ఎందువల్ల వీళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారో కూడా ఎవరికీ తెలీదు. అయితే ఈ కంపరేగుల గ్రామంలో పనసల చంద్రశేఖర్ అనే వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలు ఆయనకి. అయితే నర్సీపట్నం టౌన్లో ఆయన ఒక స్టాచ్యూ వెనకాతల బాదం చెట్టుకు ఊరేసుకోవడం నిజంగా కలకలం రేపిందని చెప్పవచ్చు. అయితే దీనికి సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డెడ్ బాడీని తీసుకెళ్లి పోస్ట్ మార్టం కూడా పంపించడం జరిగింది. అయితే ఆ గోవిందరావు, చంద్రశేఖర్ అనేది ఇద్దరు ఇద్దరు అన్నతమ్ములు. వీరిద్దరు కూడా ఆ ఒకటే ఇంట్లో కలిసి ఉంటున్నారు. అయితే వీరికి తల్లిదండ్రులు లేరు. అయితే చంద్రశేఖర్ అనే వ్యక్తి ఎప్పటి నుంచో కూడా మద్యానికి బానిసై, వ్యసనాలకి బానిసై, ఆ పలు పలు వ్యసనాలకి బానిస అవడంతో అన్న అన్న ఎప్పుడు కూడా ఆ తమ్ముడిని మందలిస్తా ఉంటున్నాడు. సో ఆ తమ్ముడు ఇది అలా చేయడం కరెక్ట్ కాదు, మన భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటూ కూడా అన్న బుద్ధి చెప్పే క్రమంలో ఒక్కొక్కసారి కోపపడతా ఉండేవాడు. అయితే దీన్ని అన్న నాకు ప్రతి చిన్న విషయానికి కోపడుతున్నాడు అంటూ కూడా తమ్ముడు మనస్తాపానికి గురయ్యి ఉరివేసుకోవడం నిజంగా కలకలం రేపిందని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. చిన్న చిన్న విషయాలకు, చిన్న కారణాలకు అకారణంగా కూడా ఆ అన్న అంటే పెద్దవారు తిడితే, పెద్దవారు కోపడితే మన మంచి కోసమే చెప్తా ఉంటారు. అదే అది అందరూ కూడా గ్రహించాల్సిన విషయం. అయితే ఈ రోజు నిజంగా చంద్రశేఖర్ అనే వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలు ఇంకా బోల్డ్ భవిష్యత్తు ఉంది. ఆయన ఒక వస్త్ర దుకాణంలో కూడా పనిచేస్తా ఉన్నాడు. అన్నతమ్ములు ఇద్దరు కూడా పనిచేస్తూ ఆ ఈ రోజు డెవలప్ అవుదాం అనుకున్న క్రమంలో ఈ రోజు తమ్ముడు లేకపోవడంతో తన అన్న గోవిందరావు పూర్తి స్థాయిలో కన్నీరు మున్నీరై వినిపించిన సందర్భం కూడా మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సంఘటన స్థలానికి అయితే పోలీసులు చేరుకొని పూర్తిగా ఆ కేసు ఏ విధంగా ఎట్లా ఉరివేసుకున్నాడు అంటూ కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ ఏదైతే ఆ స్టాచ్యూ వెనకాతల బాదం చెట్టుకు ఆ పూర్తిగా తన షర్ట్ ఏదైతే ఉందో కత్తితో షర్టును కోసేసుకొని ఆ ఆ షర్టును ఇలా ముడిగా చేసుకుని ఉరి వేసుకోవడం అయితే బాదం చెట్టుకు కలకలం రేపిందని చెప్పవచ్చు. అయితే డెడ్ బాడీ ఏదైతే ఉందో దాని మీద అక్కడ లవ్ సింబల్ అంటే డెడ్ బాడీ చనిపోక ముందు అక్కడ చెట్టు దగ్గర లవ్ సింబల్ గుర్తు వేసి లవ్ సింబల్ వేసి అందులో ట్వంటీ ట్వంటీ వన్ అని కూడా చంద్రశేఖర్ రాశాడు. అయితే ఇది ఎవరిని ఉద్దేశించి రాశాడు, ఎందుకొరకు రాశాడు అనేది కూడా ఆ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి పెద్దలందరూ కూడా మన మంచి కోసమే చెప్తారు. సో పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆ స్కూల్లో టీచర్ కూడా పిల్లలు దెబ్బలాడతారు, దెబ్బలాడుతున్నారు కదా అనుకుంటే మనం ఈ రోజు ఉన్నత స్థాయికి ఎదగలేము. ఎందుకంటే ఈ రోజులో చిన్న ప్రతి చిన్న విషయానికి కూడా మనస్తాపానికి గురవడం చాలా కామన్ అయిపోయింది. మనస్తాపం గురి ఆత్మహత్య చేసుకోవడం కూడా చాలా చాలా సెన్సిటివ్గా తయారవుతున్నారు అందరూ కూడా. కానీ ఈ రోజు భవిష్యత్తు కాలంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ మధ్య కాలంలో ఇటువంటి చాలా రేర్గా జరుగుతూ ఉన్నాయి. ప్రతి చిన్న విషయానికి అప్పులు చేసాడు, అప్పులు చేసేసి ఆ తెలిసి తెలియకుండా చిన్న చిన్న తప్పులు చేయడం, ఆ తప్పులు చేసి అది తప్పు అని తెలుసుకునే లోపు అయ్యో ఇలా జరిగింది అంటూ కూడా ఊరివేసుకుంటున్నారు. ఎందుకంటే ఎటువంటి జరగకుండా పెద్దలు కూడా పలు సలహాలు సూచనలు ఇస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా అంటే వీరు నాకు చెప్పేది ఏంటి అనే విధంగా కూడా ఈరోజు పిల్లలు తయారవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈరోజు ఇద్దరు అన్నతమ్ముల మధ్య జరిగిన చిన్న విషయం, అన్న కోప్పడ్డాడని తమ్ముడు చనిపోవడం ఎంతవరకు సమంజసం? అంటే తమ్ముడు బాగుంటేనే కదా అన్న కూడా బాగుంటాడు. సో తమ్ముడు బాగుపడాలని చెప్పి అన్న ఈరోజు తమ్ముడికి మంచి చెప్తే ఆ మంచిని కూడా చెడుగా అనుకొని అన్న ప్రతి ప్రతి చిన్న విషయానికి నన్ను ఇలా కోప్పడుతున్నాడు అంటూ కూడా మనస్తాపానికి గురై ఉరివేసుకోవడం నిజంగా బాధాకరమైన సంఘటనగా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా చూస్తున్నానండి sumantv. కెమెరా పర్సన్ సత్యవర్ధన్ సింగ్తో చందు, sumantv, విశాఖపట్నం.